But population very low.
Sangareddy జిల్లా Patancheru పోలీస్ స్టేషన్ పరిధిలోని ఇంద్రేశం మున్సిపల్ రామేశ్వరం బండ వికార్ సెక్షన్ కాలనీలోని ఉదయం సంగారెడ్డి జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పోలీసులు Cordon Search నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ ప్రభాకర్ మాట్లాడుతూ రామేశ్వరం బండ వీకర్ సెక్షన్ కాలనీలు సేఫెస్ట్ కాలనీగా తీర్చిదిద్దాలని ఉద్దేశంతో కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాంను నిర్వహించామన్నారు. నేరాలను దృష్టిలో పెట్టుకుని కాలనీలో అనుమానంగా కనిపించిన వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామన్నారు. ఈ సందర్భంగా సరైన పత్రాలు లేని డెబ్బై ఎనిమిది వాహనాలను సీజ్ చేసినట్టు డీఎస్పీ తెలిపారు. ఈ కార్యక్రమంలో పదిహేను మంది సిఐలు, ముప్పై మంది ఎస్ఐలు, రెండు వందల యాభై మంది సిబ్బంది పాల్గొన్నారు.
కాలు విరిగినా చేతి విరిగినా బతికే అవకాశం ఉంటుంది, కానీ తలకి దెబ్బ తగిలితే చిన్న బ్లడ్ క్లాట్ ఉన్నా చనిపోతారు. కాబట్టి హెల్మెట్కి అంత ముఖ్యమైనటువంటి ప్రాధాన్యత ఉంది. కాబట్టి అందరూ దయచేసి వెహికల్స్ కొంటున్నప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ కూడా కొనుక్కోవాలా. ఇద్దరు ఉంటే ఇద్దరు హెల్మెట్ పెట్టుకోవాలా. తర్వాత దానికి సంబంధించిన డాక్యుమెంటేషన్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలా. రెండోది, వాహనాలకు సంబంధించినటువంటి రూల్స్ ఏవైతున్నాయో వాటిని విధిగా పాటించాలా. తర్వాత రెండోదేమో, ఈ వాట్సాప్లో ఏదైనా లింకులు పంపించి ఇది చేస్తే దాన్ని క్లిక్ చేసి ఎవరైనా కాల్ చేయగానే.